శక్తి లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచే తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా.
అన్న సెంటర్ కెమెరా అన్న, సార్ చైర్ సెంటర్ ఉందేమో చూడు.
కెమెరా చెక్ చేసుకోండి అన్న ఒకసారి, సెంటర్ ఉందా లేదా చెక్ చేసుకోండి ఒకసారి. ఓకే కదా, రైట్ అన్న. దయచేసి మీడియా ప్రతినిధులకు కుర్చీలు కేటాయించారు. దయచేసి మీడియా ప్రతినిధుల్ని వారు కేటాయించిన కుర్చీల్లో కూర్చోనివ్వండి అన్న. ఎవరు తోసుకోవద్దు, దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. అందరికీ చైర్స్ ఉన్నాయి, కొద్దిగా ఓపిక పట్టండి. ఏదైతే మనం అనుకున్న దానికన్నా కూడా రెట్టింపు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఈ రోజు ఉత్సాహంతో ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. అది పలాస దమ్మంటే, అది పలాస ఉత్సాహం అంటే. ఈ రోజు ఆ పలాస ఉత్సాహం చూపించడానికి వచ్చిన మీ అందరికీ కూడా ఒక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మరికొద్ది సేపట్లో యువనేత నారా లోకేష్ గారు సభా ప్రాంగణానికి విచ్చేస్తారు. అందరూ కూడా దయచేసి క్రమశిక్షణగా ఉండి యువనేత నారా లోకేష్ గారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉండాలని చెప్తా ఉన్నాం. Thank you, thank you అన్న. మళ్ళీ కూడా చెప్తున్నా, దయచేసి మీ అందరూ కూడా రోడ్డు మీద నిలబడద్దు. దయచేసి మీ అందరూ కూడా లోపలికి రావాలి. మీ అందరూ కూడా ఎండలో నిలబడద్దు. దయచేసి మీ అందరూ కూడా లోపలికి వచ్చి నీళ్ళలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎవరు కూడా కుర్చీలు ఎక్కి నుంచోవద్దన్నా, ఎవరికి కేటాయించిన కుర్చీల్లో వారు కూర్చోండి. దయచేసి సహకరించాల్సిందిగా కోరుతున్నా. ప్లీజ్ ప్లీజ్ ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ జనసేన కుటుంబ సభ్యులు సహకరించాల్సిందిగా మనవి. దయచేసి అర్థం చేసుకోవాలి. ఎవరికి కేటాయించిన కుర్చీల్లో వారు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది. చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రారా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు. తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. రా, కదలిరా, కదలిరా, కదలిరా. రా, కదలిరా, కదలిరా, కదలిరా. రా, కదలిరా, కదలిరా. పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా, కదలిరా, కదలిరా. రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు. రా, కదలిరా, కదలిరా, కదలిరా. రా, కదలిరా, కదలిరా, కదలిరా. రా, కదలిరా, కదలిరా. పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా, కదలిరా, కదలిరా. రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా. ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని, ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర.